ఆయన మా ఊరు రాజుగారు, ఒక గవర్నర్ పదవి వచ్చింది. ఇప్పుడు ఏదో గౌరవంగా ఉన్నారని అందరూ హర్షించాము. బయటకు వెళ్ళిన బయటకు వెళ్ళకపోయినా గవర్నర్ బయట హర్షించాము. ఆ పదవి వచ్చింది. మా మొదటి వ్యక్తి మా ప్రాంతం నుంచి గవర్నర్గా అయ్యాడని చెప్పి, మా ఊరు నుంచి అయ్యాడు. అక్కడ పుట్టాం కాబట్టి మా ఊరు అంటే ఇదంతా మా ఊరు. ఇక్కడ హరిబాబు గారు ఉన్నా ఏంటి ఆయన విజయనగరం నుంచి అయ్యాడని హర్షించాము. కానీ అటువంటి వ్యక్తులు అలాంటి మెంటల్ హాస్పిటల్, ఎందుకంటే ఆ మెంటల్, అతని మెంటల్ స్టెబిలిటీ ఏంటో, ఆయనతో ఆలోచన ధోరణి ఏంటో ఆ మాటలు బట్టి తెలుస్తుంది. అంటే ఈ కూటమి ప్రభుత్వం ఎలాంటి వాళ్ళకి గవర్నర్ పదవి ఇచ్చింది అనేది, ఎంత మెంటల్ స్టెబిలిటీ లేని ఇచ్చింది అనేదానికి ఇస్తుంది. ఆయన్నే ముందు పెట్టాలి మెంటల్ హాస్పిటల్లో. ఎందుకంటే అటువంటి మా వ్యక్తులు గవర్నర్ పదవి వచ్చిన తర్వాత హుందాతనం లేకుండా రాజకీయ ఆలోచనతో, రాజకీయ దుర్బుద్ధితో, రాజకీయ కోణంలో మాట్లాడిన వ్యక్తులను ఆని పెట్టాలి. నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను, నాకు బాధ అనిపించింది కానీ సరేలే అని వదిలేను. కానీ నువ్వు అడిగావు కాబట్టి చెప్పకపోతే మళ్ళీ ఏదో ఆరు రాజు గారు కదా మ్యాచ్ ఫిక్సింగ్ అనుకుంటారు. నా కడుపులో బాధ ఉంది, కోపం ఉంది, తప్పు కదా అన్న పెట్టాలి అంతే. ఆయన వ్యక్తిత్వం అది, వాళ్ళ ఆలోచన అంతే. అహంభావం, అహంకారం అయిపో పుట్టిపోవు, పుట్టుతో వచ్చిన పుడకలతో పోవాలా అహంభావం అహంకారం. ఏంటా మాటలు, ఎంత హుందాగా ఉండాలి.